ఏమో కాసేపు నీ పడవలో కూర్చుంటానయ్యా అన్నాడు. రాత్రి అంతా నిద్రలేదు, ఒక్క రూపాయి సంపాదన లేదు. ఇంటికి వెళ్తే భార్య ఉంది, బిడ్డలు ఉన్నారు. వాళ్ళందరికీ ఏమని సమాధానం చెప్పాలి? వెళ్ళేటప్పుడు ఇంటికి ఏమని ఎత్తుకెళ్ళాలి? సరే కాసేపు నీ పడవలో కూర్చుంటా అంటే ఒప్పుకున్నాడు. మళ్ళీ ఇప్పుడేమంటున్నాడు ప్రభు? లోతుగా నడిపించి అంటున్నాడు. దేవన్న షికారు చేసే టైమా? ప్రభువుకైతే షికారు చేయాలని ఉంది, కానీ పేతురుకైతే లేదు షికారు చేయాలని. పేతురు అలసిపోయి ఉన్నాడు, బడలికతో ఉన్నాడు. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా అని చెప్పి అనుకుంటున్నాడు. ఇంటికి వెళ్తే ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నాయేమో. సరే ప్రభు లోపలికి నడిపించటని ప్రభువు చెప్పిన బోధ విన్నాడేమో పేతురు. ఇక మారు మాట మాట్లాడకుండా లోపలికి నడిపించాడు. ఎందుకనేది కూడా అడగల, నడిపించి మనం లోపలికి వెళ్ళి. మనం అద్భుతాలు చూడాలంటే దేవుణ్ణి ప్రశ్నించకూడదు, విధేయత కావాలి.